హలో అండి, నేను మీ Vidya. Welcome back to our channel. ఈరోజైతే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏంటి విద్య కొండలో ఉండి ఏం చేస్తుందని అనుకుంటున్నారా? ఈరోజైతే మా పోడు వ్యవసాయంకి వచ్చాము. కొండలో అయితే కందులను అయితే నాటుతున్నా. ఇదిగోండి రకరకాల కందులు, అందులో జునుములు కూడా ఉన్నాయి. వీటిని అయితే నాటుతున్నా. మనమైతే రెండేసి గింజలు వేసుకోవాలి. కంది అయితే మ్యాక్సిమం రెండేసి గింజలు వేసుకొని ఉడుస్తారు. కొంచెం లోపలికి వేయాలి. అడవిలో ఉండే కీచురాయలు అలాంటివి ఉంటాయి కదా, అవి తినేస్తాయి అన్నమాట. సో మనం కంది విత్తనాలను అయితే లోపలికి వేసి ఇలా కాలుతో కొంచెం తొక్కాలి. గ్యాప్ అయితే కొంచెం దూర దూరం వేస్తున్నాను నేనైతే. దూరం అంటే ఇదిగోండి ఇంత దూరం వేసుకుంటున్నాను. వెనుకుండే వ్యూ అయితే మా ఊరికి వెళ్ళే దారి అండి. టవర్ ఉంటుంది. నెక్స్ట్ వెనక కొండ ఉంది కదండి, ఆ కొండ మధ్యలో అయితే మా ఊరు ఉంటుంది. చిన్న వ్యూ, చాలా బాగుంది కదా. అలాగే మేము ఈరోజు పోడు వ్యవసాయంలోకి మధ్యాహ్నానికి ఏం తెచ్చుకున్నామో అది చూపిస్తాను. ఈ కందులు అయితే నాటినాక అదైతే లంచ్గా తింటామన్నమాట మేము. అది కూడా చూద్దాం. వాచింగ్ ఈ విధంగా చేసుకోవాలి. ఓకే, మేము మధ్యాహ్నం తెచ్చుకునే లంచ్ అయితే చూపిస్తాను. ఏంటంటే కందిని అయితే ఈరోజే మొత్తం నాటలేదు, కొంచెం కొంచెం నాటాము. ఆల్మోస్ట్ ఇది మొత్తం నాటేసాము. సో ఇప్పుడైతే ఒంటి గంట అయింది. మేము తెచ్చుకునేదైతే చూపిస్తాం దగ్గర నుంచి అండి ఒకసారి చూడండి. రాగి అంబలి కలుద్దాం. మంచి కలర్ఫుల్గా ఉంది. ఎక్కువగా ఇలా పోడు వ్యవసాయం చేసేటప్పుడు రాగి అంబలిని అయితే తెచ్చుకుంటాం. ఇదిగోండి అరటికాయ కూర అయితే అమ్మేశారు, కానీ ఓన్లీ రాగి అంబలిని అయితే నేను తాగుతాను ఇప్పుడు.
చాలా టేస్ట్ ఉంటుందండి రాగి అంబలి. మామూలుగా మనం మార్నింగ్ పూట చేసుకుంటాం కదా, ఆ విధంగా అయితే చేసుకోము. కొంచెం మేము పులియబెట్టి అయితే చేస్తాము. చాలా బాగుంది. కొంతమంది అయితే పలుచగా చేస్తారు, కొంతమంది అయితే చిక్కగా చేస్తారు, కానీ మేమైతే కొంచెం మీడియంగా చేసాము. చాలా బాగుంది. పోడు వ్యవసాయంలోన ఇంకా ఎక్కువగా పనిచేసేటప్పుడు ఎనర్జీ వేస్ట్ అవుతుంటుంది కదా, ఆ సందర్భంలో అయితే ఈ రాగి అంబలి అయితే తీసుకుంటే చాలా ఎనర్జీ వస్తుంది. ఇంకా బ్రేక్ టైంలో అయితే మా ఊరికి వెళ్ళే రోడ్డు, ఆ కొండలు, ఆ వ్యూ చూసి అయితే ఇంకా తాగుతుంటాను నేనైతే. చాలా బాగుంది, ఉప్పు కరెక్ట్గా సరిపోయింది. యాక్చువల్గా ఈ రాగి అంబలతో అయితే బెల్లం తింటాను నేను ఎక్కువగా. ఈరోజు తీసుకొద్దాం అనుకున్నాను, తీసుకురావడం అయితే మర్చిపోయాను. ఇదిగోండి అక్కడైతే మా అక్క వాళ్ళ పాప మా బావగారు అయితే ఉన్నారు. వాళ్ళని కూడా తీసుకొచ్చేసారు కొండకి. చిన్న పాపను కూడా పట్టుకుని వచ్చేసారు. ఇటువైపు అయితే మా అమ్మ నాన్న పని చేస్తున్నారు. ఇంకా పోడు వ్యవసాయం అంటే తెలుసు కదండి మీకు, ఏ విధంగా చేసుకుంటాము అది. అమ్మ మీరు తీసుకోరా అంబలు తాగరా? అమ్మ నాన్నైతే తర్వాత అంబలు తాగుతాం అంటున్నారు. చాలా బాగుంది. ఈ వీడియో ఏమనిపించిందో కామెంట్ చేయండి. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన మీ విద్యా వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇంకో విషయం ఏంటంటే మన వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ లైక్లు అయితే చేయట్లేదు. సో లైక్ చేస్తే మన వీడియో చాలామందికి సజెస్ట్ చేస్తుంది కదా యూట్యూబ్, అందుకని సో లైక్ని అయితే చేయడం మర్చిపోవద్దు. Thank you for watching. మరలా కొత్త వీడియోలు కలుద్దాం. అంటే దాన్ని కీప్ వాచింగ్.